లేటెస్ట్గా అయితే ఇండియా టీవీ చేసిన సర్వేలో మాత్రం ఎంపీ ఎలక్షన్లో మాత్రం జగనన్న హవా అయితే కొనసాగుతుందని మనకు అర్థమవుతుంది. ఈ సందర్భంగా భాగంగా వైసీపీకి సంబంధించిన దాదాపు 15 ఎంపీ సీట్లను అయితే వైసీపీ తన ఖాతాలో వేసుకుని మరొకసారి ఒక సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అయితే అవతరిస్తుందని అయితే ఇండియా టీవీ అయితే పేర్కొనడం జరిగింది. అలాగే జనసేన మరియు టీడీపీ కూటమికి అప్రాక్సిమేట్లీ ఒక గరిష్టంగా అయితే ఒక 10 సీట్ల వరకు వస్తాయని అయితే ఇండియా టుడే తన యొక్క సర్వేలో అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ మరోసారి జగనన్న హవా ఏపీలో కొనసాగుతుందని మనకు అర్థమవుతుంది. ఇప్పటికే ఒక పీకే సర్వే, ఒక పీకే కూడా ఒక చంద్రబాబు నాయుడు పీకేకి ఒక 100 కోట్ల పూజ చేసిండు కాబట్టి ఒక్క వర్డ్ మాత్రమే పీకే చెప్పడం జరిగింది. ఆ ఒక్క 100 కోట్ల పూజ ఫలితమే ఒక వర్డ్. అది ఏంది అంటే నేను నా గట్ ఫీలింగ్తో చెప్తున్నా. పీకే ఏం చెప్పిండు, పీకే నేను సర్వే చేసినా అని చెప్పలేదు, ఓన్లీ నా గట్ ఫీలింగ్. మళ్ళీ అతను ఓడిపోతే మళ్ళీ అతని క్రెడిబిలిటీకి దెబ్బతింటుందని భయంతో ఒక 100 కోట్లు ఇచ్చినా కానీ ఒక గట్ ఫీలింగ్తో చెప్తున్నా అని చెప్పేసి పీకే ఒక చంద్రబాబు నాయుడు 100 కోట్ల పూజ చేయడం ద్వారా ఒక పీకే సర్వే మాత్రమే మన జగనానికి వ్యతిరేకంగా వచ్చింది. మిగతా సర్వే అన్నీ కూడా అన్ని టైమ్స్ రౌండ్ సర్వే కానీ, జమాతే సర్వే కానీ, ఇతర అన్ని సర్వేల్లో కానీ ఏపీలో ఈసారి కూడా జగనన్న హవా కొనసాగుతుందని అటు అసెంబ్లీలో మరియు ఎంపీ స్థానాల్లో కూడా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా గెలుచుకుంటుందని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఈసారి కూడా ఏపీలో జగనన్న హవా పక్కా కొనసాగుతుందని అయితే అన్ని సర్వేలు కుండబద్దలు కొడుతున్నాయి. ఒక పీకే సర్వే మాత్రమే, అది కూడా పీకేకి మన పీకే కూడా సర్వే చేయలేదు, ఓన్లీ ఆయన ఒక గట్ ఫీలింగ్తో చెప్తున్నా అని చెప్పిండు అంతే. ఒక ఇంటర్వ్యూలో ఈసారి మామూలుగా ఆయన అడిగినారు, ఏమని అడిగినారంటే ఈసారి ఏపీలో ఎవరు గెలుస్తారని అంటే ఆయన ఏమని చెప్పిండంటే నా గట్ ఫీలింగ్ అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు పీకేకి ప్రశాంత్ కిషోర్ 100 కోట్ల పూజ చేయడం ద్వారా నా గట్ ఫీలింగ్ అని ఆయన చెప్పిండు అంతే. ఆయన సర్వేలు కూడా ఏమీ చేయలేదు. దీన్ని బట్టి మనం చూసుకుంటే ఇంకోసారి అయితే అన్ని సర్వేలు చెప్తున్న ప్రకారం అయితే ఇంకొకసారి మన యొక్క ఏపీలో జగనన్న హవా, జగనన్న ఫ్యాన్ హవా, జగనన్న చేసిన అభివృద్ధి ఫలితాలు పక్కాతో అయితే ఈసారి కూడా పక్కా ఏపీలో జగనన్న పక్కా గెలుస్తాడు. ఇది మాత్రం కన్ఫర్మ్, రాసి పెట్టుకోండి.